ఉమ్.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఏఈ నాగరాజు డోన్ ముక్తేశ్వర ఆలయంలో బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశము శ్రీ మనోజ్ కుమార్ బాబు గారి ఆధ్వర్యంలో డోన్ తాలూకాలో ఉన్న బీసీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి యాదవ కుల నాయకులు రంగస్వామి మోరబోని రంగస్వామి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ ఒకరోజు కార్యక్రమం ఉద్దేశం ఏమంటే బీసీలకు రాజ్యాధికారం అంటే నూట ముప్పై ఆరు కులాలున్న బీసీలు ఈరోజు యూనిట్గా లేనందువలన రాజ్యాధికారం పొందలేకపోతున్నారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్, బీహారు, హర్యానా రాష్ట్రాలలో ఒకటేసారి రాష్ట్రాల సైత్యము దేశాన్ని శాసించే ఉత్తరప్రదేశ్లో కూడా యాదవులు రాజ్యాధికారం పొందడం జరిగింది. అదేవిధంగా నంద్యాల జిల్లాలో బీసీ దళిత మహిళా ఉద్యోగుల మీద అగ్రకులాల నాయకులు, అగ్రకులాల ఉద్యోగులు, తర్వాత ఇతరు ఇతరులందరూ ఉద్యోగులను విధి నిర్వహణలో ఉద్యోగాలు చేయకుండా వాళ్ళని కొంతవరకు ఆటంకపరుస్తున్నారు. ఖచ్చితంగా దళిత బీసీ మహిళా ఉద్యోగులపై ఎవరైనా అగ్రకుల రాజకీయ నాయకులు కానీ, అగ్రకుల ఉద్యోగులు కానీ బయట ఎవరైనా వ్యక్తులు వాళ్ళని ఇబ్బంది కలిగిస్తే మేము ఖచ్చితంగా వాళ్ళ మీద మా బీసీ సంక్షేమ సంఘం జాతీయ స్థాయిలో పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నంద్యాల జిల్లాలో బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా ఉద్యోగులు ఉద్యోగాలు చేయలేక ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పి మా సంఘానికి వాళ్ళు ఫోన్ ద్వారా తెలియజేశారు. ఇదే విధంగా కొనసాగితే జిల్లాలో ఖచ్చితంగా ఉద్యోగుల తరపు నుంచి మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దళిత బడుగు బలహీన వర్గాలకు బీసీలకు చెందిన ఉద్యోగులు రావడము బహు అరుదు. అయితే ఇక్కడ జిల్లాలో అన్ని రకాల బడుగు బలహీన వర్గాలకు చెందిన ఉద్యోగులను జిల్లా కలెక్టర్ గారు ఎంపిక చేయడం జరిగింది. అయితే ఆ ఉద్యోగులను విధి నిర్వహణలో ఉద్యోగాలు చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అలా కొనసాగితే ఖచ్చితంగా కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘము దళిత సంఘాల ఆధ్వర్యంలో వాళ్లకు వాళ్ళపై మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా దళిత బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన మహిళా ఉద్యోగులు చాలా వరకు చదువుకోవడం తక్కువ, కొంతవరకు చదువుకొని ఉన్నత స్థాయి ఉద్యోగులుగా ఉద్యోగాలు చేస్తుంటే అగ్రకులాలకు చెందిన రాజకీయ నాయకులు, అగ్రకులాలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులు చిన్న స్థాయి ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళు చెప్పినట్లు ఇల్లీగల్గా ఉన్న వర్కులను, ఇల్లీగల్గా ఉన్న పనులను చేయమని చెప్పి కొంతవరకు వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అలా చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా కూడా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీ దళిత బడుగు బలహీన వర్గాల కార్యక్రమాన్ని తొందరలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తామని చెప్పి, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా ప్రజా సంఘాలతో ప్రజా సంఘాల ఐక్యవేదిక కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు ఏనారాజు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘము కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమము డోన్ తాలూకా బీసీ సంక్షేమ సంఘము కన్వీనరు జయ మనోజ్ కుమార్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఈ కార్యక్రమానికి యాదవ సంఘం నాయకులు వెంకటనారాయణపల్లె రంగస్వామి రంగన రంగస్వామి యాదవ్ యాదవ్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది.